నమస్తే, welcome to our channel. సకల శాఖ మంత్రిగా పేరొందిన సజ్జల రామకృష్ణారెడ్డి మరి వైసీపీ ప్రధాన కార్యదర్శి కూడా. ఈయన నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఏవైతే కామెంట్స్ చేశారో ప్రస్తుతం సంచలనంగా మారాయి. మరి లిక్కర్ స్కామ్లో ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్. మరి మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత సజ్జల చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు, మేము ఇప్పటికే సిద్ధంగా ఉన్నాం, గ్రౌండ్లో సిద్ధం చేశాం అని ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? మరి వైసీపీ క్యాడర్కి ఆయన ఎటువంటి సంకేతాలు ఇస్తున్నారు? భరోసా కల్పిస్తున్నారా లేదా భయాన్ని పుట్టిస్తున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్ట్ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సజ్జల చేస్తున్నటువంటి కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి సార్. మరి సజ్జల రామకృష్ణారెడ్డి మరి మొత్తానికి ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా మేము సిద్ధంగా ఉన్నాం, గ్రౌండ్లో కూడా సిద్ధం చేశాం అంటూ ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటంటారు? అసలు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఏం సిద్ధం చేశామని ఆయన చెప్తున్నారు. మరోపక్క వైసీపీ క్యాడర్కి ఆయన భరోసా ఇస్తున్నారా, భయం కల్పిస్తున్నారా? మొత్తానికి ఈ ప్రెస్ మీట్ ద్వారా వైసీపీ క్యాడర్కి కానివ్వండి, లేదంటే వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా సజ్జల ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మహాభారతంలో ఇద్దరు ఉంటారు, ఒకడు శకుని, ఇంకొకడు శల్యుడు. శల్యుడేమో ఆయన సారథ్యానికే ఆ పేరు వచ్చేసింది, శల్య సారథ్యం అనే ఒక పదం. అంటే కర్ణుడికి సారథిగా ఉంటూ కర్ణుడు బాణం వేస్తున్నప్పుడల్లా ఆ చూసాములే, ఆ వేసాములే, ఇప్పుడు ఆయన అంతలో నువ్వు వేసేసరికి చచ్చిపోతాడా, నువ్వు వేసే బాణం వచ్చి గుచ్చుకుంటుందా, ఇట్లా నీరు గార్చేవాడు. ఎవరిని? కర్ణుడిని. అంటే అతన్ని గురి వైపు ఏం చేయనీయకుండా ఆయన్ని నిరుత్సాహపరచటం, నీరు గార్చటం శల్య సారథ్యం. మరొకడెవడు? శకుని. శకుని అంటే నీకు తెలుసు. ఇక ఆయన ఏంటి, పీతూహు అంటాడు. ఇది ఇట్లా చేతిలో పాచికలు ఉంటాయి, అవి వాటిని ఇసురుతూ ఉంటాడు, మాయ చేస్తూ ఉంటాడు, ఎత్తులు పై ఎత్తులు. అంటే దుర్యోధనుడి నాశనానికి అతనే కారకుడు. ఎవరు? ఆ శకుని. అంటే శకుని శల్యుణ్ణి మించిపోయాడా?
సజ్జల
ఇప్పుడు నువ్వు చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ శకునిలాగా మారాడా? శల్య సారథ్యం చేస్తున్నాడా? అతను జగన్కి మేలు చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా? వైసీపీ క్యాడర్లో, వైసీపీ లీడర్స్లో ధైర్యం పెంచే మాటలా, నీరు గార్చే మాటలా, భయం పుట్టించే మాటలా? ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మేము సిద్ధం అంటే ఆల్రెడీ మీ సిద్ధం సభలు ఏమయ్యాయి, అవి గుర్తొస్తాయి జనానికి. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టు తప్పదు అని మేము అన్నిటికీ సిద్ధం అవుతున్నాం, గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నాం. ఏంటి మాటలు?
మిథున్ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, జైలుకి వెళ్ళాడో, ఇక మొత్తం అందరికీ తెలిసిన విషయం, కొత్త రహస్యమేమీ కాదు కదా. జగన్ అరెస్ట్ తప్పదు. జగన్ అరెస్ట్ కాకుండా ఎప్పుడుండేవాడు? మిథున్ కూడా అరెస్ట్ చేయకుండా ఈ ప్రభుత్వం నాంచిందనుకో, ఇట్లాగే ప్రొలాంగ్ చేసుకుంటా డ్రాగింగ్ డ్రాగింగ్ నడుపుతూ వెళ్ళిందనుకో, ఇదేమి తెలిసేది కాదు, ఇది కొలుక్కొచ్చే కేసు కాదనుకుంటాం. మిథున్ రెడ్డి అరెస్ట్ అవ్వగానే ఇక అంతిమ లబ్ధిదారు జగన్ రెడ్డి అరెస్టు అని పసిపిల్లాడిని అడిగినా చెప్తారు. ఇప్పుడు జగన్ రెడ్డి అరెస్ట్ అయితే నువ్వేం సిద్ధం చేస్తున్నా
పార్టీ తన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారా సార్? లేదంటే కొందరు విశ్లేషిస్తున్నారు అసలు ఈ వైసీపీ పార్టీని తీసుకెళ్లి చెల్లి షర్మిల పార్టీలో కలిపేస్తారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఏమంటారు మీరు?
అంటే షర్మిల ఇంతకుముందు చెప్పింది, అనేక సందర్భాల్లో కూడా మాట్లాడింది, అందరూ చెప్పేది పిల్ల కాలువలన్నీ సముద్రంలో కలవాల్సిందే. సముద్రం కాంగ్రెస్ పార్టీ అయితే ఇది పిల్ల కాలువ. ఏది అప్పట్లో అనేవాళ్ళు, ఏది తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అనేవాళ్ళు. ఈ రెండింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ అని ఎవరు పిలిచేవాళ్ళు కాదు అప్పట్లో. జగన్ ఈ పార్టీ పెట్టినప్పుడు దీని పేరేంటి, దాని పేరేంటి అంటే పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్లో విలీనం.
పిల్ల కాంగ్రెస్, తల్లి కాంగ్రెస్.
ఇప్పుడు దూడ ఉంది, ఎక్కడికి వెళ్ళుద్ది? ఆవు దగ్గరికే కదా. అసలు ఇలా గుర్తు కూడా అదే. అంతకుముందు హస్తం గుర్తు ఇందిరాగాంధీ రాకముందు ఏ గుర్తు? ఆవు దూడ. కాంగ్రెస్ పార్టీ గుర్తు ఆవు దూడ. అంటే దూడ దూడ పార్టీ ఏది? వైసీపీ. ఆవు పార్టీ కాంగ్రెస్లోకి వెళ్ళొద్దా అంటే ఎలాగేం చేస్తుంది? ఎప్పటికైనా అది జరిగే పరిణామమే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఉంటాడా? జైలుకి వెళ్తాడా? జైలుకి వెళ్తే ఈ పార్టీ నడిపేది ఎవరు? మీరన్నారు ఏంటి, సజ్జల రామకృష్ణారెడ్డి ఈ పార్టీ అధ్యక్షుడా? మరి భారతీ మేడం, లేకపోతే హర్ష వర్ష అంటే చెల్లి రాదు. ఇప్పుడు షర్మిల మళ్ళా వచ్చి ఈ జెండా మోసే పరిస్థితి లేదు. నేలకేసి కొట్టింది. ఈ జెండాన్ని నేలకేసి కొట్టడం కాదు, అన్న పతనం చూసేదాకా నిద్రపోనంది, పతనం చేసింది. 151 నుంచి 11కు పతనం అయింది. చెల్లి శాపం, మరో చెల్లి కన్నీళ్ళు. ఈలోపు మనవాడు ఉండచోట ఉంటాడా జగన్మోహన్ రెడ్డి? అసలు చెల్లెళ్ళ శాపాలకే మన రథం గొంగింది. కర్ణుడి పరిస్థితే కదా. ఇప్పుడు ఏం చేశాడు? తల్లి మీద కేసేశాడు. ఇక తల్లి మీద కేసేస్తే ఇంకా నీకేముంటుంది సానుభూతి? ఇప్పుడు చెల్లెళ్ళ ఉసురు పోసుకున్నావు, తల్లి మీద కేసేశావు, సానుభూతి వచ్చే అవకాశం ఈ పార్టీకి లేదు. సానుభూతికి అనర్హుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మద్యం స్కామ్లో అసలు నువ్వు ఈ మద్యం అనే దాంట్లో నీకు సానుభూతి రాదు. సానుభూతి రాదు అని నీకు కేజ్రీవాల్ అక్కడ ఢిల్లీలో నీకు కనపడింది, ఇక్కడ కవిత, ఇక్కడ హైదరాబాద్లో బీఆర్ఎస్, అక్కడ ఆపు బలైంది మద్యం వల్లే, ఇక్కడ బీఆర్ఎస్ బలైంది మద్యం వల్లే, వైసీపీ బలయ్యేది మద్యం వల్లే. కాకపోతే బలి ఇప్పుడు అదేదో అంటారు దేవత బలి కోరుద్ది అంటారు. ఇది దేవత కాదుగా, ఇది సైతాన్. అంటే సైతాన్ కూడా బలి కోరుతుంది, దెయ్యం కూడా బలి కోరుతుంది. ఇప్పుడు ఈ జగన్ని మనం కాదు సైతాన్ అన్నది, అలా చెల్లే అందనమాట. ఏది అసలు జగనన్న సైన్యం కాదు, అది సైతాన్ సైన్యం. అంటే అర్థం జగనే సైతాన్ అని కదా. ఈ సైతాన్ ఇప్పుడు ఎవరు బలి కోరుకుంటున్నాడు? పార్టీ బలే, ఇవాళ కేడర్ బలే, లీడర్స్ బలే. అంటే ఏంటి? జగన్ని నమ్ముకుంటే బలి.
సార్, మీరు ప్రస్తావించారు సజ్జల కాకుండా భారతి కానీ లేదంటే కూతుళ్ళు హర్ష వర్ష కానీ దిగుతారని. అంటే సజ్జలని కాదని భారతి వాళ్ళ కూతుర్లని పాలిటిక్స్లోకి ఎంట్రీ చేసే అవకాశం ఉందంటారా?
అంటే వాళ్ళు పాలిటిక్స్లోకి వచ్చి ఏం చేస్తారు? ఏదన్నా ఒక చెట్టు ఇవాళ పచ్చగా ఉంటే పిట్టలన్నీ ఆ చెట్టు మీదకి వచ్చి వాళ్తాయి. ఇప్పుడు ఇదేంటి? ఇది తెగులు పట్టిన చెట్టు, ఇది ఎండిపోయిన చెట్టు. ఇంకా ఇంకా ఈ పార్టీ మీదకి ఆ పిట్టలు వచ్చి వాళ్తే ఏం జరుగుతుంది? పిట్టలకి నష్టం, చెట్టుకేముంది? ఇంకా చెట్టు ఏముంది ఇక్కడ? ఇక్కడ మనం ఏది ఇత్తితే ఆ పంటే వస్తుందని మొన్న ఎక్కడో చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎక్కడికి వెళ్ళినా ఇదే మాట మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నువ్వేది ఇత్తితే ఆ పంటే వచ్చుద్ది అంటాడు. నువ్వు ఇత్తింది ఇప్పుడు నీకు పంట వచ్చింది, అది చూసుకో ముందు. చంద్రబాబు ఇత్తే సంగతి కాదు, అరే నేను ఇత్తినయే ఇప్పుడు ఈ పంట వచ్చింది, 12 మంది జైలుకి వెళ్ళారు, లేకపోతే ఇంకో 12 మంది పరారయ్యారు, నేను అసలు ఎక్కడ ఉండాలో నాకు అర్థం కాక బెంగళూరు తాడేపల్లి గిర్రుగిర్రున తిరుగుతున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సానుభూతికి అనర్హుడు అన్నది ఎందుకంటే కోటి కుటుంబాలు నాశనం అయ్యాయి. ఇవాళ 35 లక్షల మంది కిడ్నీలు, లివరు దెబ్బతిన్నాయి. ఏంటి, 1,00,000 మంది చనిపోయారు. వీళ్ళు అమ్మింది లిక్కర్ కాదు, పాయిజన్, స్లో పాయిజన్. 54% లివర్ దెబ్బతింది, 52% కిడ్నీస్ దెబ్బతిన్నాయి. సానుభూతి వచ్చుద్దా చెప్పు? అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి తల్లి? 1,25,000 ఉంటాయేమో. కోటి కుటుంబాలు నష్టపోతే ఎవరేస్తారు వీళ్ళకి ఓట్లు? ఇప్పుడు నీ తల్లి కన్నీళ్ళు, నీ చెల్లెళ్ళ శాపాలు, కర్ణుడి చావు కంట కారణాలు కొల్లలు అంటారు. ఏంటది? కర్ణుడి చావుకి కారణాలు కొల్లలు. కర్ణుడు అనేది తీసే, జగన్మోహన్ రెడ్డి పతనానికి కారణాలు.
మొత్తానికి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారని, మరి జగన్మోహన్ రెడ్డి పతనానికి కారణాలు కొల్లలని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.